నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనకి ఈరోజు మనం వచ్చేసి ఎదుట్ల విలేజ్, గోపాల్పేట మండలం, వనపర్తి డిస్టిక్. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు వచ్చేసి నరసింహ గారు. తను వచ్చేసి ఏంటంటే గతంలో మనకి కూలీలను పెట్టి వరి పీకి మరి వరి ప్రధాన మడిలో నాటించేవాళ్ళు. అట్లా నాటించడం ద్వారా వారికి మరి అక్కడ ఎక్కడ ఇబ్బంది అయింది, మరి సాగు ఖర్చు పెరిగిందా, ఎందుకు అసలు మరి ఇప్పుడు చూసినట్లయితే మనకి కంప్లీట్గా వెదజల్లేటువంటి పద్ధతిలో vari sagu అనేది చేయడం జరిగింది. అంటే కంప్లీట్గా చల్లిపించడం జరిగింది. దానికోసం ఒక ఎకరాకు ఎన్ని విత్తనాలు తీసుకోవడం జరిగింది, ఎన్ని రోజుల తర్వాత మరి అట్లా చల్లుకోవాలి, మరి నాటు వేసేదానికి దీనికి ఏమైనా కాల వ్యవధి తేడా ఉంటుందా, దిగుబడి ఎంత వస్తుంది, ఇట్లా పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే, నా పేరు నరసింహ, గుడ్ల నరసింహ. నాది ఏదుట్ల, గోపాల్పేట మండలం, వనపర్తి జిల్లా.
ఓకే, సరే. మీరు ఎప్పుడు ఎంత ఎంత పొలంలో వరి పండిస్తుంటారు మీరు
ఒక ఏడు ఎకరాలు పండిస్తుంటాం. ఇప్పుడు
ఎప్పుడు? అంటే సంవత్సరంలో ఎన్ని పంటలు పండిస్తుంటారు?
రెండు పంటలు పండిస్తాం.
రెండు పంటలు వరేనా వేరే ఏమైనా ఇస్తారా?
వరి పండిస్తాం, మినుములు వేసినాం, అక్కడ మక్కలు ఉడికేసినాం, అవతల సైడు మినుములు వేసినాం.
ఆహా, ఓకే.
వరి కాడికి ఏడు ఎకరాలు ఉంటుంది. ఆ మక్కలు ఒక మొన్న పత్తి పెట్టింటిమి రెండు ఎకరాలున్నర, ఇప్పుడేమో మక్కలు వేసినాం.
ఓకే. అచ్చా.
తర్వాత అవతల మూడు ఎకరాలు మినుములు వేసినాం.
అంటే మీరు ఈ ఏడెకరాల్లో ఇప్పుడు ఎట్లా అంటే మీరు ఒక కొత్త పద్ధతిని ఇక్కడ ఎంచుకున్నట్టుంది. అంటే మీరు గతంలో వరి అనేది ఏ విధంగా పండించేవాళ్ళు మీరు?
అవును, గతంలో మేము ఇట్లా ఇదే మందిని పెట్టి మొత్తం నాటించేవాళ్ళము. అయితే వాళ్ళకు ఈ మంది కూలీలు ఎక్కువ అవుతుంటాయి, అమౌంట్ ఎక్కువ అవుతుంటాయి.
కూలీ ఖర్చు ఎక్కువైతుంది.
ఒక యాభై వేలు దాకా వాళ్ళకి వాళ్ళకే పోతుంటాయి. ఈ యాభై వేలు పెట్టుబడి ఏదో పిండి సంచులకో దీనికో ట్రాక్టర్ కిరాయికో ఏదానికన్నా మనం వాడుకోవచ్చు.
అవును. అంటే ఇక్కడ ఒకవేళ మీరు వరి పోసుకొని వరి పీకి నాటించడానికి ఎకరాకి ఎంత తీసుకుంటారు ఇక్కడ
ఎకరాకు ఐదు వేలు దాకా తీసుకుంటారు, నాలుగు వేలు ఐదు వందలు ఐదు వేలు దాకా తీసుకుంటారు నాటడానికి.
ఇక్కడ నాటడానికి? ఓకే. అయితే మీరు నాటకుండా వెదజల్ల పద్ధతి ఎంచుకురు. సరే, అంటే ఈ పద్ధతి మీరు ఎట్లా తెలుసుకున్నారు మళ్ళా?
ఇది ఇక్కడనే ఒక మా ఊర్లో వాళ్ళు ఒక వేరే ఆయన రెడ్డి అలికిండే వాళ్ళని చూసి అట్లా అట్లా అలుకుందాం, పంట మంచిగా వస్తుంది, ఇది వాళ్ళకు నాటిన దాని కొద్దీ ఎక్కువనే వస్తుంది పంట అయితే.
అచ్చా, ఓకే.
నా నాటే దాని కొద్దీ ఈ ఎగజాలే పద్ధతి మంచిగా ఉంది. కొంచెం ఈ మొలక కొంచెం పైనకి వచ్చే వరకు ఇది కొంచెం కాపాడుకుంటే అవతల మనల్ని కాపాడుతుంటుంది.
అచ్చా. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ మీ ఏరియాలో దీని ద్వారా పండించిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు చాలామంది.
ఓకే, సరే. వాళ్ళని చూసి మీరు ఈసారి ఎంచుకున్నారు.
మేము మేము చేసుకున్నాం, మేము ఫస్ట్ టైం ఇప్పుడు.
ఓకే.
ఈసారి ఉడక మొలక మంచిగా వచ్చింది, నీళ్ళు ఉడక ఎక్కడ ఆగకుండా అన్నీ చేసినాం, మంచిగా ఉంది.
అంటే ఇప్పుడు మనం ఇది చల్లుకోవాలంటే మన పొలాన్ని ఎట్లా రెడీ చేసుకోవాలి? అంటే ఎన్నిసార్లు దున్నుకోవాలి, ఎట్లా లెవెల్ చేసుకోవాలి?
ఫస్ట్ ఒకసారి బీడేస్తాము. బీడేసిన మడి మళ్ళీ మన నాటు కొట్టినట్లే దాన్ని మళ్ళీ కొట్టేటప్పుడు ఒకరోజు ముందుగానే మన మన రేపు ఎల్లుండి చల్లుతాం అనగానే రేపు ఒకరోజు దున్ని పెట్టుకోవాలి. ఒకరోజు ముందుగా దున్ని పైపు గుంజి మొత్తం లేవల్ చేసుకొని పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ రోజు మొత్తం చల్లాలి.
ఓకే. అంటే చల్లుకునే ముందు ఏవైతే మనం విత్తనాలు ఉంటాయో వాటిని ఏమైనా నానబెట్టాలా?
చల్లి
ఎన్ని ఎన్ని గంటలు నానబెట్టాలి ఒకవేళ?
ఒకరోజు నైట్ పూట నైట్ పూట నానబెడితే పొద్దుగాల పూట మండ పెట్టాలి. మనం మెయిన్ ఈ తుకం పెట్టినట్లే పెట్టి ఒక రెండు రోజుల తర్వాత ఈ మండ వస్తుంది.
ఓకే, మండబెట్టాలి తుకం తుకం పోసుకునే ముందు. ఓకే. అంటే మనకు మొలక రావాలా కంప్లీట్గా?
ఎక్కువ రావద్దు, కొంచెం మొలకెళ్తే సరే, ఎక్కువ రావద్దు.
ఆహా,
ఎక్కువ వస్తే మనకు ఇట్లా అంటుకుంటాయి, ఒక ఇత్తుకిత్తు పడవు.
అంటుకుంటాయి. అవును. ఓకే, కొంచెం
ఈ కొంచెం మొలకెత్తినామండి ఇట్లా చల్లితే మొత్తం అట్లా అట్లా పడతాయి మంచిగా.
అవును. ఒక ఎకరాకు ఎన్ని గింజలు తీసుకున్నారు మీరు
ఒక ఎకరకు పదిహేను కిలోలు వేసినాం.
ఇప్పుడు?
ఇప్పుడు పద్దెనిమిది కిలోలు వేసినాం.
ఓకే,
అప్పుడైతేనే పదిహేను కిలోలు వేస్తారు ఎకరకు, పదిహేను పద్నాలుగు వేస్తారు, పద్దెనిమిది వేసినాం.
సరే. అంటే ఇప్పుడైతే పద్దెనిమిది వేసుకున్నారు. సరే. అంటే ఈ పద్దెనిమిది కిలోల విత్తనాన్ని అంటే మనీలో ఎన్ని నీళ్ళున్నప్పుడు చల్లుకుంటారు మీరు?
ఒక నాలుగు ఇంచులు ఉండాలి, నాలుగు ఇంచులు చల్లేటప్పుడు
నాలుగు ఇంచులు చల్లేటప్పుడు. ఓకే. అలా చల్లుకున్న తర్వాత మళ్ళీ ఆ వాటర్ ఎన్ని రోజులు అట్లే ఉంటాయి, మళ్ళీ ఎప్పుడు తీసేస్తారు?
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి. ఇరవై నాలుగు గంటలు ఉన్న తర్వాత మొత్తం తీసేయాలి.
ఓకే.
తీసేసి మళ్ళీ ఒక మూడు రోజులకు మూడు రోజులు నాలుగు రోజులు అయినా సరే కొంచెం మొత్తం నీళ్ళు ఎక్కడ మొత్తం అయిపోయినాక ఈ రోజు వేసిన ఇక్కడ ఈ రోజు ఇది ఒకటి నీళ్ళు ఇవ్వకూడదు.
అంటే ఒక నాలుగు రోజుల వరకు మనం నీళ్ళు ఇవ్వద్దు. ఓకే.
మూడు నాలుగు రోజుల వరకు మొలక వస్తుంది.
ఆ లోపల మొలక వస్తుందా మనకి?
ఇవి ఆల్రెడీ ఇక్కడ వచ్చింది, దీనికి వేయలేదు నీళ్ళు ఇంకా.
ఓకే ఓకే.
ఇదేమో ఒక రెండు రోజులు ముందుగల
సరే, ఒక నాలుగు రోజుల తర్వాత మనం నీళ్ళు ఇవ్వాలి.
అంతే
ఓకే. అంటే ఇప్పుడు నా మనుషులతో నాటుకుంటే మనం కలుపు తీయడం ఈజీ.
ఈజీ.
ఇప్పుడు ఇట్లా వెదజల్లే పద్ధతిలో అయితే మనం కలుపు తీయడం ఎట్లా? మళ్ళీ మీరు కలుపు నివారణ ఎట్లా చేస్తారు?
కలుపు కలుపు తీసేది ఏమి ఉండదు, కలుపు మందు ఉంటుంది, కొట్టేస్తే పోతుంది.
ఓకే.
ఇప్పుడు కలుపు మందు కూడా ఇప్పుడు ఆదాని కూడా మందు ఎక్కువ అవుతుంటారు, అది కూడా ఇబ్బంది లేదు.
అవును.
స్ప్రే చేస్తే అంత వెళ్ళిపోతుంది.
అంటే ఇప్పుడు ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ కలుపు మందు వేయాలంటుంది?
అంతే. ఇరవై రోజుల తర్వాత చేయాలి.
ఇరవై రోజుల తర్వాత. అంటే ఒకేసారి పంట కాలంలో మళ్ళీ వేయాలా?
ఒకటి ఒకటేసారి ఒకటేసారి మళ్ళీ రాదు ఇంకా.
సరే, ఓకే. అయితే మీరు ఈ విధానాన్ని ఎంచుకున్నప్పుడు మీకేం లాభం ఉంది అసలు? అంటే మీరు ఎక్కడ మీకు లాభం అనిపిస్తుంది?
మాకు ఇక్కడ ఈ కూలీలు మిగులుతున్నాయి కదా, కూలీలు ఒక యాభై వేలు ఖర్చు అవుతున్నాయి నాకు.
ఓహో.
ఇట్లా పిండి చల్లేది తప్పదు, నాటేదైనా పిండి వేయాల్సిందే, ఈ ఎగజల్లే పద్ధతి అయినా పిండి వేయాల్సిందే.
తప్
ఆ పిండి ఖర్చులు మిగులుతాయి.
ఓకే.
పిండి
అంటే విత్తనం మీకు విత్తనం ఏమైనా మిగులుతుందా ఇక్కడ?
విత్తనము కొంచెం విత్తనం కూడా కొంచెం తక్కువ అవుతుంది, దానికేమో కొంచెం ఎక్కువ పోసుకుంటాం, ఇది తక్కువ అవుతుంది.
ఓకే. అవును. ఓకే. సరే. అయితే ఇప్పుడు ఒక ఏడు ఎకరాలు వేసుకున్నారు కదా, మీకు మొత్తం ఎంత విత్తనం బట్టి ఉంటుంది?
నాకు మొత్తం కిలోలు పట్టింటుంది,
ఒక ఎనభై కిలోల వరకు విత్తనం తీసుకున్నారు.
కొంచెం డెబ్బై కిలోలు ఎనభై కిలోల దగ్గర వేసినాం.
ఓకే. సరే. అంటే ఇప్పుడు ఈ వెదజల్లే పద్ధతిలో అంటే ఎక్స్పర్ట్స్ ఏమైనా ఉంటారా, లేకపోతే ఎవరైనా చల్లుకోవచ్చు దాంట్లో?
ఒకసారి రెండు మార్లు చూస్తే మనం చల్లొచ్చు. ఈసారి మా వేరే వాళ్ళు అక్కడి నుంచి వచ్చి చల్లుతుండ్రి. ఇప్పుడు మా ఊళ్ళోనే చాలా మంది చల్లుతారు. ఇప్పుడు రాజమల్లి అని, ఆయన శేఖర్ అని చాలా మంది పిల్లలు ఉడక మా పిల్లలు యువకులు చాలా మంది తయారయ్యారు.
అంటే మళ్ళీ ఏమైనా ఛార్జ్ చేస్తారా వాళ్ళు?
వాళ్ళకి తీసుకుంటారు, ఇంత ఎకరకు ఎనిమిది వందలు ఇంత తీసుకుంటారు. కానీ మనకేం లేదు, అంత వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చినా సరిపోయినారు.
అచ్చా,
మన పిల్లలే కాబట్టి, మనలే కాబట్టి సరిపోయినారు.
ఓకే, మొత్తం. ఓకే, అంటే దిగుబడి విషయంలో చివరికి ఎట్లా ఉంటుంది మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి?
దిగుబడి బాగుంటుంది. ఈ దాని కొద్దీ ఇది ఎక్కువ ఉంటుంది, కానీ కట్ చేయడం వల్లనే మిషన్ కొంచెం ఎక్కువ అవుతుంది.
అచ్చా,
ఇదేమో అది తొందర వెళ్ళిపోతుంది, ఇది ఎక్కువ ఉంటాయి కదా అట్లా కర్రలు ఎక్కువ ఉండడం వల్ల మిషన్ కొంచెం లేట్ అవుతుంది, దిగుబడి బాగానే వస్తుంది.
అవును, కర్రలు ఎక్కువ ఉంటాయి కదా. ఆహా, ఓకే. ఏంటంటే మళ్ళీ విత్తనాలు కొంచెం దగ్గర పడతాయి కదా, మనకు పిలకలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అంటారా మళ్ళీ?
కొంచెం ఒత్తుకున్న తోటి రావు, కానీ ఆల్రెడీ ఒత్తుగా లేకుండానే అట్లా మంచిగా చల్లిపిస్తాం.
పల్చగా చల్లిపిస్తారు. ఓకే.
చల్లేటప్పుడు అంత ఒత్తుగా చల్లకుండా చేస్తేనే పిలకలు వస్తాయి.
అయితే ఒకటి ఏంటంటే ఒకవేళ అక్కడక్కడ మనకు మిస్ అవుతుంది, మళ్ళీ దాన్ని ఎట్లా పూర్తి చేస్తారు మీరు?
దాన్ని యానో పక్కలో ఇంత పోసుకుంటాం, ఒక పోసినాం, అది తీసుకుపోయి నాటుతాం.
ఓకే ఓకే, అదే అదే సరే, ఓకే Okay.
Thank you.
చూడండి మరి ఈ నరసింహ గారు అయితే దాదాపు ఒక ఏడు ఎకరాల విస్తీర్ణంలో vari sagu అనేది చేస్తూ ఉన్నారు. అయితే గతంలో చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్గా మనుషులతోని వరి నాటు మడిలో పీకించి మరి ప్రధాన మడిలో నాటించే వాళ్ళు. అట్లా చేయడం ద్వారా మనకు కూలీల ఖర్చు పెరుగుతోంది, సాగు ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి అది తగ్గించుకోవడం కోసము మరి విత్తనం మోతాదు కూడా తక్కువ పడుతుంది. కాబట్టి ఇలాంటి దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం అయితే వెదజల్లేటువంటి పద్ధతిలో తనకున్నటువంటి ఏడు ఎకరాల్లో దాదాపు ఒక డెబ్బై ఎనభై కిలోల వరకు విత్తనం తీసుకొని వెదజల్లే పద్ధతి చేయడం జరిగింది. దీనిలో ప్రధానమైనటువంటి జాగ్రత్త ఏంటంటే మనకు ఒక రెండు మూడు రోజుల వరకు చల్లిన తర్వాత వాటర్ పెట్టకుండా చూసుకోవాలి. ఇంకేంటంటే మనకు కలుపు నివారణ కోసం కలుపు నివారణ మందు స్ప్రే చేసుకున్నట్లయితే మన కలుపు నివారణ కూడా ఈజీ అవుతుంది. ఇట్లా ఈ విధంగా అయితే సాగు చేయడం జరిగింది. ఓకే, ఇది వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.